Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొంతకాలంగా అందరినీ ఆసక్తిగా ఉంచిన ఇందిరమ్మ పట్టు చీరలు పథకానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. నవంబర్ 15వ తేదీనే ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది అని అధికారికంగా సమాచారం అయితే వచ్చింది. సో ఆ రోజు ఏ విధమైన చీరలు ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఎలాంటి అర్హతలు అవసరం అన్నది మొత్తం వివరంగా మీకోసం ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఔలీ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించిన ప్రకారం నవంబర్ 15న తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి అర్హత కలిగిన మహిళలకు 800 రూపాయల విలువైన అందమైన పట్టు చీరలు పంపిణీ చేయబోతున్నారు. ఈ చీరలు కొత్త డిజైన్స్తో, ఆకర్షణీయమైన కలర్స్తో అందించబోతున్నారు. ఇప్పుడు ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్తా ప్రకారం నవంబర్ 15 నాటికి ఇందిరమ్మ చీరలు సిద్ధం చేయండి అని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం 64,69,192 చీరలను సిద్ధం చేయాలని నిర్ణయించారు. అందులో ఇప్పటికే సుమారు 33,05,000 చీరలు జిల్లా గోడౌన్లలో సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. మిగతా చీరలు కూడా నవంబర్ 15 లోపు అన్ని జిల్లాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆ రోజు అంటే ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ స్థాయిలో చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. మరి ఈ చీరలు ఎవరెవరికి వస్తాయి అంటే మహిళా సంఘాలు లేదా డ్వాక్రా గ్రూప్స్లో సభ్యత్వం ఉన్న మహిళలు, అలాగే ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క ఇందిరమ్మ పట్టు చీరలు అందుతాయి. ఈ అర్హతలు లేని వారికి చీరలు రాకపోవచ్చు. అందుకే మీ దగ్గర ఇవి సిద్ధంగా లేకపోతే ఇప్పుడే రెడీ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డకి ఒక చీర ఇచ్చేలా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. కానీ డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు మాత్రమే పంపిణీ చేశారని చెప్తున్నారండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.